దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 66వ అధ్యాయము 19వ వచనము. నిశ్చయంగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవునికి మాత్రమే స్తుతియు స్తోత్రములు కలుగునుగాక. హల్లెలూయా. నిశ్చయంగా మన మనవిని, మన విజ్ఞాపనను ఆలకించి దానికి ఉత్తరమిచ్చేటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఎక్కడి నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు, మన ప్రార్థనలు ఆలకిస్తాడంటే శ్రమలన్నింటిలో నుంచి కూడా, ఆపదలన్నింటిలో నుంచి కూడా, విపత్కరమైన పరిస్థితుల్లో నుంచి కూడా, ఏ స్థలంలోంచి మనం ప్రార్థన చేసినప్పుడు కూడా, ఏ స్థితిలోంచి మనం ప్రార్థన చేసినప్పుడు కూడా మన ప్రార్థన దేవుడు ఆలకించి అద్భుతమైన జవాబిచ్చే దేవుడిగా ఉంటున్నాడు. యోబు భయంకరమైనటువంటి శ్రమలలో, వ్యాధిలో, బాధలో, నిందల అవమానంలో కూడిన భయంకర స్థితిగతిలో ప్రార్థించినప్పుడు దేవుడు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి రెండు అంతల మేలు కలగజేసినట్లుగా మనం చూస్తూ ఉంటా ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆపత్కాలముందు మొరపెట్టము, నిన్ను ఉత్తరమిచ్చెదను అని ఆపత్కాల ఎమర్జెన్సీ పరిస్థితులలో యెహోషాపాతు శత్రువుల మీదకి వస్తున్నటువంటి సమయంలో ఆయన ప్రార్థన చేస్తే దానికి జవాబించడం జరిగింది. యెహెజ్కేలు గ్రంథంలో దీని యొక్క దాసులు మొరపెట్టినప్పుడు ప్రతిదానికి ఉత్తరం ఇవ్వడం జరిగింది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఇంకా దావీదు శత్రువుల మీదకి దండెత్తిపోతున్న సమయంలో వారి నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు ఏది చేయాలో, ఏది చేయకూడదో, ఏ ప్రకారం ముందుకు సాగాలో అది తెలియజేసి విజయం ఇచ్చిన గొప్ప దేవుడు. కరువులో, కాఠిన్యంలో, భయంకరమైన బానిసత్వంలోంచి కూడా ప్రార్థనలు చేసినప్పుడు నిశ్చయంగా ఒక ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఆలకించి అద్భుత రీతిగా జవాబును వారికి ఇచ్చి విడిపించిన గొప్ప దేవుడు. ఈరోజు నిశ్చయంగా నీ ప్రార్థన కూడా దేవుడు ఆలకించి ఒక అద్భుతమైన విజయమును నీ యొక్క జీవితంలో దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. నీ మనవులను దేవుడు ఆలకించి బలమైన కార్యములు నీ యొక్క వ్యక్తిగత జీవితంలో దేవుడు చేయబోతా ఉంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనకు మాత్రమే స్తుతియు మహిమయు చెల్లునుగాక. హల్లెలూయా. దేవునికి ఈ లోకంలో అసాధ్యము అంటూ ఏది కూడా లేదు. ఆయనకు సమస్తము కూడా సాధ్యము. ఆ సాధ్యపరిచే దేవునికి నువ్వేదైతే ప్రార్థన చేస్తా ఉన్నావో ఆయన ఈరోజు నీకు వాగ్దానం చేస్తూ ఉంటా ఉన్నాడు.
నీ మనవి నేను ఆలకించదను, నీ శ్రమలన్నింటిలో నుంచి నిన్ను విడిపించదను. నీ ఏదైతే విజ్ఞాపన చేసి ఉన్నావో దీనిని ఆలకించి నీకు జవాబుని ఇవ్వబోతా ఉన్నాడు అని. ఎక్కడి నుంచి మనకు జవాబు వస్తుందంటే ఏ స్థలంలో నుంచి అంటే పరిశుద్ధ స్థలంలో నుంచి, సియోనులో నుంచి వెళ్ళి ఆయన మనల్ని ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. సియోను నుంచి మనకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. సియోను నుంచి ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మరి ఆ సియోను ఏది అంటే ఆయన యొక్క ఆలయము. ఈరోజు పరిశుద్ధమైన దినము, ప్రభువుని ఆరాధించేటువంటి ఒక చక్కటి దినము. ఈ దినం చూడలేక ఎంతమంది లోకం యొక్క కాలవశంలో కలిసిపోతూ ఉన్నారు. వారిని చూద్దామన్నా చూడలేని పరిస్థితి. కేరళ ప్రాంతంలో మనం చూసినట్లయితే తలలు ఒక దగ్గర, బాడీలు ఒక దగ్గర, కాళ్ళు చేతులు ఇంకొక దగ్గర, మరికొంతమందివి బాడీలే కనబడకుండా కనుమరుగైపోయాయి. ఇల్లులు శిథిలావస్థలో మునిగిపోవడం జరిగింది. ఎంత భయానకమైన పరిస్థితుల్లో ఆ ప్రజలు ఉన్నారంటే, ఆ ప్రాంతం ఉందంటే అలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా రాలేదని అనేకమైన మరి వార్తా ఛానళ్ళు తెలియజేస్తూ ఉన్నాయి. భయంకరమైన పరిస్థితి, అది వర్ణించలేము, ఊహించడానికి కూడా చాలా భయానకంగా ఉంది. కానీ ఈరోజు నీవు నేను క్షేమంగా ఉన్నాము అంటే అది కేవలం ఆయన కృప. ఆ కృపను బట్టి మనము ప్రభుని స్తుతించే వారంగా ఉండాలి, కీర్తించే వారంగా ఉండాలి. ఆయనే కనుక మనకు ఆయుష్ ఇవ్వకపోతే ఈరోజు మన సజీవంగా నిలబడే వారం కాదు. మరణము తప్పించేవాడు ఆయన, కాపాడేవాడు ఆయన. నిన్ను కాపాడేవాడు కునుకడు నిద్రపోడు. కాబట్టి ఈరోజు మన సజీవంగా నిలబడి ఉన్న ప్రియ దైవజనమా, ఈ లోకంలో ఉండే పనులు మనకి ఎప్పుడు కూడా ఉంటేనే ఉంటాయి. కానీ ఆయన ఆరాధించే సమయము కొద్దిగానే ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ప్రతిరోజు మనం ప్రార్థన గడుపుతున్నాం. కానీ ఈ ప్రత్యేక దినము, ప్రభుని ఆరాధించే దినం, ప్రభు సన్నిధిలో కనబడే దినము కనుక ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా, ఏ పరిస్థితి అయినప్పటికీ కూడా నిశ్చయంగా మనం మాత్రం ఆయన సన్నిధిలో కనబడి ఆయన చేసిన ప్రతి మేలును బట్టి, ప్రతి కార్యమును బట్టి కూడా ఆయన స్తుతించే వారంగా ఉండాలి. నేను అంతకుముందు ఒక మాట చెప్పడం జరిగింది, ఇప్పుడు మరొక మాట తెలియజేస్తాను. ఆర్మీలో పనిచేస్తున్నటువంటి వారి కుమారుడు చనిపోతే ఆ కుమార్తె వాళ్ళ మదర్ గారు, ఆ బ్రదర్ చనిపోతే వాళ్ళ మదర్ గారు మందిరానికి వచ్చేసి వాళ్ళ కొడుకు జ్ఞాపకార్థంగా ఒక 2 లక్షల రూపాయలు మరి సేవకుడి చేతిలో పెట్టడం జరిగింది. అయ్యా, మా కొడుకు నిమిత్తము ఆయన జ్ఞాపకార్థంగా ఈ 2 లక్షలతో మీరు ఆఫరింగ్ మేము ఇస్తా ఉన్నామని చెప్పేసి ఆ తల్లి చెప్పింది. మరొక తల్లి వచ్చి ఏం చేసిందంటే 5 లక్షలు పాస్టర్ గారి చేతిలో పెట్టి, అయ్యా నా కొడుకుని దేవుడు సజీవంగా కాపాడుతూ ఉన్నాడు, దాన్ని బట్టి నేను కృతజ్ఞపూర్వకంగా మరి నీకు కానుకను చెల్లిస్తా ఉన్నానని చెప్పేసి ఆ తల్లి 5 లక్షలు పట్టుకొచ్చి పాస్టర్ గారి చేతిలో పెడితే నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
చనిపోయిన కుమారుని నిమిత్తము ఒక తల్లి ఏమో 2 లక్షలు ఆఫరింగ్ ఇస్తే, బ్రతుకున్న ఒక కుమారుని బట్టి ఆ తల్లి 5 లక్షల కానుకనిచ్చింది. అంటే ప్రాణం యొక్క విలువ ఏంటో, దేవునికి ఎట్లయితే కృతజ్ఞత చెల్లించాలో ఆ తల్లి చేసిన ఒక కార్యాన్ని బట్టి నేను ఆశ్చర్యపోయాను. ఆ మాట నేను విన్నప్పుడు అసలు చాలా వండర్ అనిపించింది నాకు. ప్రాణం విలువ మనం వెలకట్టలేనిది, అసలుకే వెలకట్టలేనిది. ఉచితమైన ఆయుష్ ప్రభు మనకు పొడిగిస్తూ ఉంటా ఉన్నాడు. మనం ఆయనకి ఇవ్వవలసింది సమయము. ఆ సమయం మనం ఇవ్వకపోతే అది చాలా బాధాకరం. అది నేను మాటలతో చెప్పలేను, అది మీ ఊహకే నేను వదిలేస్తూ ఉన్నాను. ప్రభు మొదట, సమస్తము తర్వాతే. ఎవరైతే ప్రభుకు నీతిని రాజ్యాన్ని వెతుకుతారో వారి వెంబడి సమస్తం వెంబడించబడుతుంది. ఎవరైతే లోకాన్ని వెంబడిస్తారో వారి వెంబడి అవి వెంబడిస్తాయి. అవి ఎవరిని వెంబడిస్తుంది అంటే క్రీస్తుని వెంబడిస్తాయి. ఎందుకంటే సమస్తము క్రీస్తులో గుప్తములై ఉన్నవి. జ్ఞానము కావచ్చు, సంపద కావచ్చు, పేరు ప్రఖ్యాతలు కావచ్చు, హెచ్చు తగ్గింపులు కావచ్చు, సమస్తము ఆయనలోనే ఉన్నవి. ఆయన ద్వారానే మాత్రమే అన్ని సమస్తం కలిగినాయి. కాబట్టి ప్రియదయచమ మనం ప్రభువును కలిగి ఉన్నట్లయితే అవన్నీ కూడా మనవే. నేను అదే బిలీవ్ చేస్తాను, ఆ ప్రకారం ముందుకు సాగుతాను. మీరు కూడా ఆ రీతిగా ఉండాలని ప్రభు పేర కోరుకుంటూ ఈ యొక్క వాగ్దానం నిశ్చయంగా మనకు జీవితాలలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తుతి ప్రభువ, పరిశుద్ధుడానికి వందములయ్యా. ఎంత చక్కటి వాక్యత మాతో మాట్లాడారు ప్రభు, నీకు వందములయ్యా. విత్తబడిన లేఖన భాగం తను మీరు దీవించని ఆశీర్వదించని. అవునయ్యా, నీవే కనుక మాకు ఆశ ఇవ్వకపోతే ఎంత దుర్భరమైన వారి జీవితం మేము జీవించే వారమేమో ప్రభా. ఎప్పుడు మేము కాళ్ళతో కలిసిపోయే వారమేమో ప్రభా. అవునయ్యా, నేనైతే ప్రభువా నిశ్చయంగా నేను చనిపోయి ప్రభు నాకు సమాధి పైన నా తండ్రి చెట్లు మొలకలెత్తి ప్రభువ ఎంత అస్తవ్యస్తంగా ప్రభు ఉండేదేమో ప్రభా. ఈ భూమి పైన నా పేరు తుడుచుకొట్టుకుని పోయేదే ప్రభు, నన్ను అందరూ మర్చిపోయేవారే. కానీ ప్రభువ నేడైతే ప్రభు నాకు ఆయుష్నిచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు, బలం ఇచ్చావు, శక్తి ఇచ్చావు ప్రభా. నీ పరిసలు గొప్పగా వాడుకుంటున్నావు ప్రభు, నీకు వందం తల చేస్తుంటావు ప్రభా. నీ ఇచ్చిన ఆయుష్ ప్రభు నీ కొరకు వాడుట సహాయం తెచ్చాను. నా జీవితకాలం ఉన్నంత వరకు ప్రభు నీ పది పరిచర్ల ప్రభా బలంగా ముందుకు సాగుటకు సహాయం తెచ్చాను, నీకు వందనం తల చేస్తున్నా ప్రభా. ఇంకను ప్రభువా నీ బిడ్డల ప్రభా ఇక వాగ్దానం వింటూ ప్రభా ఎంత ప్రార్థన చేస్తున్నారు ప్రభా. ప్రతి ప్రార్థన మీరు ఆలకించిన ప్రభు, నిశ్చయంగా నా ప్రార్థన ఆలకించిన నేడు నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడని ప్రభు నీ భక్తుల ప్రభు మాతో మాట్లాడవు ప్రభు, నీకు వందనం తెలుస్తున్నావు. అవునయ్యా, మాకు ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపనలన్నీ కూడా తను మీరు ఆలకించి జవాబు ఇవ్వబోతున్నందుకే నీకు కృతజ్ఞతాస్తులు స్తోత్రం తెలుస్తూ, ఉద్యోగ విషయాలు తన వివాహాల విషయాలు ప్రభు, గర్భాల విషయాలు తను తండ్రి నీకు స్తోత్రం తండ్రి. పర్మనెంట్ ఉద్యోగుల కొరకు తండ్రి, ఉద్యోగం యొక్క నా తండ్రి ఆర్థిక తండ్రి స్తోమత పెరుగుదల కొరకు నా తండ్రి, ఒక షూరిటీ కొరకు నా తండ్రి, ఒక ఇన్సూరెన్స్ కొరకు నా ప్రభు, ఇంకా నానా నా ప్రభు ఇంటి ఏదైనా కోసం ప్రయాసపడుతున్నారు, ఏది కావాల్సిందో అక్కరగా ఉందో నా ప్రభు, ప్రతి విషయంలో కూడా నీకు ద్వారం తెరవాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. వారు చేసే ప్రతి ప్రార్థన విజ్ఞాపన మీరు ఆలకించిన కుమార్తెల కొరకు నా తండ్రి, వారి భవిష్యత్తుల కొరకు తండ్రి, అల్లుల రక్షణ కొరకు నా తండ్రి, సంతానం యొక్క తన అభివృద్ధి కొరకు, తన జ్ఞానం కొరకు నా తండ్రి, నీకు దయ కొరకు నా తండ్రి, ఏ తల్లిదండ్రులు ప్రార్థన చేస్తాను నా ప్రభు, ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి. వారి కుటుంబంలో గొప్ప మేలు చేత నింపాల్సిన ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. దూర ప్రాంతాలు అందరూ బ్లెస్ చేయండి ప్రభు నీకు వందనములయ్యా. వీళ్ళు కావాల్సిన ప్రొటెక్షన్ ప్రభు మీరు అందించాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనాలు. కోర్టు కేసులు కొట్టించండి, కొట్టివేయవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనాలు. భూతగాథలను తొలగించండి తండ్రి. కోర్టు తండ్రికి వందనాలు ప్రభు. ఇంకో తండ్రి డబ్బులు ఇచ్చి ప్రభు ఇక్కడ ఆగిపోయిన పరిస్థితులు ఉన్నట్లయితే వారు కూడా తండ్రి కృపతో మీరు విడిపించండి ప్రభువా. వారి డబ్బుల వరకు వచ్చి సహాయం తెచ్చేసుకుని ప్రార్థన చేస్తూ ప్రభువా, చదువుల విషయంలో కూడా మార్గం తెరని తన ఆయా రీతిలుగా నా తన అనేకులు నా తన అనేకులతో బాధపడుతున్నారు ప్రభువా, అస్వస్థతలు గురవుతున్నారు ప్రభు, కుటుంబంలో తను కోల్పోతున్నారు ప్రభువా. ప్రతి కుటుంబాన్ని కట్టవలసింది ప్రార్థన చేసే ప్రభునికి వందనం తెలియజేస్తూ వీళ్ళు కావాల్సినంత మంచి చదువు మీరు అందించిన ప్రభు, ఆరోగ్య సమత పెంచవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభునికి వందనములయ్యా. ఆరోగ్యంతో బాధపడుతున్న విడిపించి మహిమను మీరే పొందుకోవాలని ఆరోపిస్తూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. God bless you. మిమ్మల్ని అందరూ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక.